దివ్యాంగులను కూడా ప్రోత్సహిస్తే వారు కూడా అందరిలా రాణిస్తారని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక బైపాస్ రోడ్లోని దానవాయిపేట నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో జిల్లా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో సిటీ నియోజకవర్గ పరిధిలోని దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాల నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని అన్నారు. గతంలో భవిత సెంటర్స్కి ఆ విద్యార్థులు రావడానికి ఎస్కార్ట్ అలవెన్స్, ట్రావెలింగ్ అలవెన్స్లు 3000 ఇచ్చేవారని కూటమి ప్రభుత్వం 6000 చేసిందని అన్నారు. భవిత సెంటర్లో పనిచేసే ఆయాలకు 6000 నుంచి 7000, ఫిజియోథెరపీ వైద్యులకు 12,000 రూపాయలు భత్యాన్ని పెంచిందన్నారు. సిటీ నియోజకవర్గ పరిధిలో 180 మంది దివ్యాంగులు ఉన్నారని, భవిత సెంటర్లో ఇద్దరు ఐఆర్పీలు ఉన్న చోట మరో ఇద్దరు ఐఆర్పీలను డిప్యూటేషన్ మీద వేసేందుకు చర్యలు తీసుకున్నారని అన్నారు. ఈ నిర్ధారణ శిబిరంలో ఆలింకో కంపెనీ వారు ఏ విద్యార్థికి ఏ ఉపకరణం అవసరమో సర్టిఫై చేస్తారని, తదనుగుణంగా ప్రభుత్వం ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేస్తుందని అన్నారు. పెన్షన్స్ రాని వారి విషయమై అధికారులతో చర్చిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆటిజంపై ప్రత్యేక దృష్టి పెట్టిందని, కొందరు ఎమ్మెల్యేలతో ఒక కమిటీని కూడా వేయడం జరిగిందన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని, వారి గొప్ప మనసుతో ఆటిజంతో బాధపడుతున్న విద్యార్థులకు ఏ కరిక్యులం పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. దివ్యాంగులకు డిజిటల్ నైపుణ్యం కూడా పెంపొందిస్తే వారు కూడా రాణిస్తారని అన్నారు. కొందరు విద్యార్థులు ట్యాబ్లు ఉపయోగిస్తూ తమ ప్రతిభను చూపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అర్బన్ నియోజకవర్గాల్లో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ప్రత్యేక అవసరాలకి ఉపకరణాలు ఏదైతే ఇస్తా ఉన్నదో దానికి నిర్ధారించడానికి ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం, ఆ మెడికల్ క్యాంపులోని నేను ముఖ్య అతిథి కింద పాల్గొనడం జరిగింది. నాతో పాటు సర్వశిక్ష అభియాన్ అధికారిని, అలాగే ఆ యొక్క విభాగం కోఆర్డినేటర్ గారు కూడా రావడం జరిగింది. కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంది. ఏదైతే భవితా సెంటర్స్, గతంలో ఈ భవితా సెంటర్స్ ఒక నోడల్ పాయింట్లో పెట్టినప్పుడు జిల్లా నలుమూల నుంచి పిల్లలు తీసుకురావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ అలాగే ఎస్కోట్ అలవెన్స్ అన్నది 3000 ఇచ్చేవారు.
కానీ దూర ప్రాంతం నుంచి వచ్చే తల్లిదండ్రుల యొక్క ఆవేదనని గుర్తించి గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు భవితా సెంటర్కి రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ 3,000 నుంచి 6,000, ఎస్కాట్ అలవెన్స్ 3,000 నుంచి 6,000, అలాగే ఈ భవితా సెంటర్స్లో పనిచేసే ఆయాలకి 6,000 నుంచి 7,000, అలాగే పిల్లలకి ఫిజియో చేయడానికి ఫిజియోథెరపిస్ట్ వచ్చిన ప్రతి సిట్టింగ్ ఏదైతే ఫిజియోథెరపిస్ట్ 1,000 రూపాయలు తీసుకుంటారో ఆ 1,000 రూపాయలని 12,000 రూపాయలు చేశారని ఈ రోజున కూటమి ప్రభుత్వంగా గర్వపడతా ఉన్నాం. ఇవి చెయ్యాలి అని అంటే వారి యొక్క బాధ, ఆ పిల్లల యొక్క బాధ, తల్లిదండ్రుల యొక్క ఆవేదన తెలిసిన వారైతేనే చేయగలుగుతారు. కూటమి ప్రభుత్వంగా వారి యొక్క బాధని, ఆ తల్లిదండ్రులు పడుతున్న ఆవేదనని, కష్టాన్ని గుర్తించే ఈ రోజున కూటమి ప్రభుత్వంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళకి విద్యను అందించడానికి ఐఈఆర్పి టీచర్స్ని, అలాగే ఈ ఐఈఆర్పి టీచర్స్ కూడా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించడానికి ప్రతి శనివారం వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించే కార్యక్రమం కూడా ఈ ఐఈఆర్పి టీచర్స్ తీసుకుంటా ఉన్నారు. అంటే సిటీ నియోజకవర్గం ఒక్కటే 180 మంది పిల్లలు ఉన్నారు. చుట్టుపక్కల నియోజకవర్గంలో అక్కడ సంఖ్య తగ్గినప్పుడు ఇక్కడ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఆ టీచర్స్ని ఇక్కడ డిప్యూట్ చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా ఐఈఆర్పి టీచర్స్ ఇద్దరున్న భవితా సెంటర్లో అదనంగా ఇంకొక ఇద్దరిని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పెంచడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.